నమస్తే వెల్కమ్ టీవీ న్యూస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ ఆధ్వర్యంలో జనవరి మాసమంతా రోడ్డు భద్రతపై అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో రోడ్డు భద్రతపై అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన మాతృమూర్తి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా పోలీస్ శాఖ స్థానిక నాయకులతో కలిసి వాహనదారులకు మూడు వందల హెల్మెట్లను ఉచితంగా పంపిణీ చేశారు మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయం నుండి హెల్మెట్ ధరించి మునుగోడు పట్టణ కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు అచ్చా పక్కదేనా పక్కదీరా పక్కదీరా పక్కదీ బే

परफेक्ट okay, ना नंबर तो आ ओके सर ओके सर रुको अरे मैं मरम्मत ఆ కంపాసర్ దగ్గర పెట్టుకోవాలి హ్ లగేపర్ దగ్గర కంపాసర్ పెట్టుకోవాలి ఆ ఇబ్బంది పడవే నీనే ఉంటా నాయనా సార్ అరే బెండే ఆటోలో తవ్వు ఓకే సార్ ఓకే படல் <laughs> <laughs>

పట్టణ మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ప్రభాకర్ గారు కానీ జనవరి మొత్తం నిరాజన్ వరకు రోడ్ సేఫ్టీ కార్యక్రమం చేపట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది అందులో భాగంగా నేను ముందు పర్యటనలో ఉంటున్నారు సహచర మిత్రులు పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు ఇన్స్పెక్టర్లు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు అందరూ సూచనతో వెంటనే కొమ్మతి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా మూడు వందల హెల్మెట్స్ హైదరాబాద్ నుంచి ఈ మునుగోడు పట్టణంలో యువకులకు మాటి వచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మునుగోడు పట్టణంలో ర్యాలీ వివరించడం జరిగింది ఎందుకంటే గత కొంతకాలంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చూస్తున్నా ఎంతోమంది యువకులు ఈ యాక్సిడెంట్స్ వల్ల ప్రాణాలు విలువైన ప్రాణాలు పోగొట్టు అదే హెల్మెట్ ఉంటే మాత్రం వాళ్ళకు ఎప్పుడన్నా బై మిస్టేకు కన్విన్సిడెంట్లో కానీ ఇక్కడ కానీ వెహికల్ కంట్రోల్ తప్పి కింద పడితే హెల్మెట్ ఉంటే హెడ్ ఇంజురీ లేకుండా చిన్న చిన్న దెబ్బతుండి వాళ్ళు ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు కానీ హెల్మెట్ పెట్టుకోపోవడం వల్ల చాలామంది పనాన్ని కోల్పోతుంది కాబట్టి ఈ హెల్మెట్ పెట్టడం వల్ల సేఫ్టీ ఉంటుందని చెప్పేసి అవేర్నెస్ తీసుకొస్తాం ఈరోజు మీ నిడు పైన నేను డిఎస్పీ గారు మీ అందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కూడా బైకింగ్ నడుస్తూ బైకింగ్తో దాడి ఇది కూడా రాబోయే రోజుల్లో నియోజకవర్గ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఇంకో కార్యక్రమం కూడా చేపడతాం ఇంకా ఇది జస్ట్ ఈరోజు ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం పెద్ద ఎత్తున నియోజకవర్గంలోని యువకులందరూ కూడా ఎంతోమంది ఎంతో ఎన్నో ఉద్యోగాల కోసం చుట్టుపక్కల ప్రాంతాలకు నల్గొండకు చౌదరి దేవరకొండకు డైలీ బేసిస్లో వాళ్ళు మోటార్ సైకిల్ పోతారు వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని వెంట పెట్టుకొని వాళ్ళ భార్యలని కూర్చోబెట్టుకొని వాళ్ళు సేఫ్టీ లేకుండా హెల్మెట్ పెట్టుకుంటుంది కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి ప్రోగ్రామ్ చేస్తాం రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ మంత్ లోపల జనవరి మంత్ లోపల ఇంకొక ప్రోగ్రాం చేస్తాం పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తాం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నేను ఈరోజు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మునుగోడు ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ సేఫ్టీ గురించి మీరు అందరూ కూడా తప్పకుండా టూ వీలర్ డ్రైవ్ చేసే ప్రతి యువకుడు యువతులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి కూడా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను మీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముంగోడు నియోజకవర్గమే కాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు మన పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్న సందర్భంగా మన అందరం కూడా దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ప్రజల్లో మొత్తం మనం చైతన్యవంతం చేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కంటిన్యూస్గా దీన్ని ఎందుకంటే అది హెల్మెట్ అనేది చాలా కంపల్సరీ ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మోటార్ సైకిల్ మీద వెళ్తే హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పి మనం పోలీసులు కూడా కఠినంగా ఉండాలి ఎటువంటి విషయాలు అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలీస్ శాఖ అందరి వాళ్ళందరికీ కూడా అధికారులకు నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను